దొండకాయలు కట్ చేయడం అంటేనే పెద్ద ప్రాసెస్. అలాంటిది రైస్లోకైనా రోటీలోకైనా ఈ కర్రీ భలే కుదిరిందే అనుకునేలా దొండకాయ కర్రీని చేసేద్దామా? పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయిలోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవగానే చిన్న ముక్కలుగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4-5 పచ్చిమిరపకాయ చీలికల్ని వేసుకొని కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. ఇవి కాస్త వేగుతున్న సమయంలో కాస్తంత పడి పడినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలకి ఈ ఉల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత దీంట్లోని కాస్తంత పసుపు, దొండకాయలు సరిపడినంత ఉప్పు వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ ఉంచుకొని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. దొండకాయలు కాస్త మగ్గిన తర్వాత దీంట్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటీలు కూడా వేసి ఒకసారి కలిపేసుకొని మరో 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటీలు కాస్తంత మెత్తబడిన తర్వాత కూరకు తగ్గట్టుగా కారం, అలాగే అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసి హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు వేయించుకొని ఇప్పుడు కూరకు తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా కాకుండా కాస్తంత దొండకాయ ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. తక్కువ వాటర్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. కూర అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకొని వేడివేడిగా రైస్తో అయినా రోటీస్తో అయినా చాలా చాలా బాగా కుదురుతుంది కర్రీ అనేది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది మాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చిందా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.